సీజన్ మారినప్పుడు, వాతావరణంలో మార్పులు కనిపించినప్పుడు మనలో చాలా మందికి చాలా రకాల అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సాధారణ ఆరోగ్య సమస్యలు మొదలుకుని దీర్ఘకాలిక జబ్బుల వరకు అన్నింటినీ తట్టుకునేందుకు ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా కొన్ని రకాల హోమియో ఔషధాల్ని ఉంచుకోవాలని చెబుతుంది హోమియో వైద్యం. అలాంటి వాటిలో కాలీ కార్బ్ ఒకటి. కాలీ కార్బ్ ఔషధం గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
మనకు ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు కేవలం బయటకు కనిపించే బాధలను మాత్రమే పరిగణలోకి తీసుకోకుండా వ్యక్తిత్వ లక్షణాలను కూడా కలుపుకుని ఔషధాలను ఎంపిక చేసుకోవాలని చెబుతుంది హోమియో వైద్యం. వ్యక్తిని కేవలం అవయవపరంగానే విశ్లేషించకుండా ప్రాణం, మేధస్సు, ప్రజ్ఞాపాటవాల ఆధారంగా అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత లక్షణాలపై ఆధారపడి ప్రాణశక్తిని విశ్లేషించాలి. అన్నిటికీ మించి ఆరంభ దశలోనే హోమియో ఔషధాన్ని ఎంపిక చేసుకుని వాడుకుంటే వ్యాధి నుంచి సత్వరమే స్వస్థత పొందవచ్చని చెబుతున్నారు ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ పావులూరి కృష్ణ చౌదరి.
హోమియో వైద్య విధానం పద్దెనిమిదవ శతాబ్దంలో హ్యానిమన్ కనుగొనడం జరిగింది. మామూలుగా మనం రోగం ఔషధాన్ని గురించి మాట్లాడుతుంటాం. రోగం ఔషధం కాకుండా ఆయన రోగం, రోగి, ఔషధం అని మూడో అంశాన్ని ప్రవేశపెట్టాడు. ఎందుకనంటే రోగానికి ఔషధం కాదు ఇక్కడ ప్రత్యేకంగా, రోగికే ప్రత్యేకంగా ఔషధం అనుకోవాలి. ప్రాణం ఎలా దేహాన్ని ప్రభావితం చేస్తుందో మనస్సు కూడా దేహాన్ని ప్ర ప్రభావితం చేస్తుంది. అంటే మనస్సు బాగోకపోతే వ్యాధులు రావచ్చు. అందువల్ల మనస్సు, దేహం మనం పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఔషధం మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనిషి అనేక రకాల ఒత్తిళ్లకు లోనవుతుంటాడు. ఆ ఒత్తిళ్ళు శరీరానికి సంబంధించిన ఒత్తిళ్ళు కావచ్చు. అంటే ఎండలు ఉన్నాయనుకోండి, శరీరం బాధపడుతుంది ఎండల మూలంగా, చలి మూలంగా. అలా కాకుండా మనస్సు, ముఖ్యంగా అంతర్మనస్సు మూలంగా దేహంపై ఒత్తిళ్ళు ఎక్కువగా వస్తుంటాయి. అంతర్మనస్సు అంటే ఒకటి విశ్వాసం, తర్వాత నమ్మకాలు, వైఖరి. అంటే ఒక్కొక్క రోగి వైఖరి ఒక రకంగా ఉంటుంది, దాని మూలాన అతనికి ఇబ్బందులు వస్తుంటాయి. అంటే బయట వాళ్ళకి అతని వైఖరి కానీ నచ్చకపోయినట్టయితే న్యాచురల్గా అతను కొన్ని ఇబ్బందులకు గురవుతుంటాడు. అలాగే అతని ప్రకృతి ఏమిటి అంటే మామూలుగా చిన్న దెబ్బ తగిలిన కొంతమందికి శరీరంలో చీము పడుతూ ఉంటుంది. అంటే అతని యొక్క ప్రకృతే వేరు. అందువల్ల ప్రకృతి, నమ్మకాలు, విశ్వాసాల మూలంగా, ఆ రోగికి ఒత్తిళ్ళు వస్తాయి. కాబట్టి మనం రోగిని తప్పక పరిగణనలో తీసుకుని ఔషధాలు ఎంపిక చేయాలి అని చెబుతుంది హోమియో వైద్యం.
క్యాల్కేరియా కార్బ్ హోమియో వైద్యంలోని ఔషధ రాజత్రయంలో ఇది ప్రధానమైన ఔషధం. క్యాల్కేరియా కార్బును ప్రత్యేకించి చిన్నపిల్లల ఔషధంగా చెబుతారు. దీన్ని ఆల్చిప్పల నుంచి తయారు చేస్తారు. ఫ్యాట్నెస్ వితౌట్ ఫిట్నెస్ అంటే బొద్దుగా ఉండి అనారోగ్యంతో బాధపడే పిల్లలకు క్యాల్కేరియా కార్బ్ చక్కగా పనిచేస్తుంది. తరుణ వ్యాధులతో పాటు దీర్ఘ వ్యాధులకు క్యాల్కేరియా కార్బ్ ఔషధాన్ని తప్పక గుర్తుంచుకోవాలని చెబుతున్నారు డాక్టర్.
ఔషధాల పరంగా తీసుకుంటే రకరకాల ఔషధాలు ఉన్నాయి. అంటే ఖనిజ లవణాలు ఔషధాలే, అలాగే వృక్ష సంబంధమైన ఔషధాలు ఉన్నాయి, అలాగే జంతు సంబంధమైన ఔషధాలు కూడా ఉన్నాయి. ఈ రకరకాల ఔషధాలను తయారు చేసే విధానం కూడా ప్రత్యేక విధానం ఉంది హోమియో వైద్యంలో. ఇప్పుడు మన శరీరాన్ని తీసుకుంటే ఈ ఖనిజ లవణాల్లో ముఖ్యంగా నాలుగు ప్రధానంగా మనకు కనిపిస్తుంటాయి. సోడియం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం లవణాలు ఎక్కువగా ఉన్నాయి మనకి. మనం పొటాషియం లవణాలే కానీ తీసుకున్నట్టయితే పొటాషియం లవణం ఏ రోగికి మనకు వాడతా వాడుకోవాలి అన్న అంశం వచ్చినప్పుడు అది ఆ రోగి శారీరకంగా బొద్దుగా ఉంటాడు, శక్తిపరంగా నీరసంగా ఉంటాడు, ఒళ్ళు వాపు కనిపించవచ్చు. తర్వాత అతనికి మామూలుగా మానసికంగా తీసుకుంటే ఎక్కువగా ఆందోళనకు గురై ఉంటాడు. ఇంకొక విచిత్రం ఏంటంటే ఆ ఆందోళన ఎక్కువగా పొట్టలో ఫీల్ అవుతాడు. పొట్టలో ఆందోళన ఫీల్ అయ్యేటువంటి రోగికి క్యాలీకార్బ్ ఇవ్వాల్సి ఉంటుంది. మానసికంగా తీసుకున్నప్పుడు అతను వా ఈ క్యాలికార్బ్ వ్యక్తులు ఉన్నారే విద్యుత్ ధర్మాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తులు. ఉదాహరణకి తీసుకోండి, ఒకటి సబ్ ఇన్స్పెక్టర్గా ఉన్నాడు అనుకోండి, అతని తమ్ముడో లేకపోతే అతని బంధువో నేరస్తుడు అనుకోండి, క్యాలికార్బ్ తత్వం గల సబ్ ఇన్స్పెక్టర్ అయితే అతన్ని బంధువుగా పరిశీలించడు, నేరస్తుడిగానే చూస్తాడు. అది అతనిలో విశేషం. అందువల్ల క్యాలికార్బ్ వ్యక్తులు ఉన్నారే లాయల్ పీపుల్, చాలా మోరల్ పీపుల్. తర్వాత మార్పును ఎక్కువగా అంగీకరించరు, కోపం ఎక్కువ వాళ్ళకి. ఇంకో విశేషం ఏంటంటే రాత్రిపూట రెండు నుంచి నాలుగు గంటల టైంలో ఎక్కువగా బాధలకు గురవుతుంటారు. దగ్గు కావచ్చు లేదా ఆయాసం కావచ్చు. ఆయాసానికి చాలా ముఖ్యమైనటువంటి ఔషధం. వాళ్ళకి ఛాతీలో కుట్టు నొప్పి వస్తుంది, స్టిచ్చింగ్ పెయిన్, ఇది గుర్తుపెట్టుకోవాలి. వ్యాధుల పరంగా కానీ ఆలోచించినట్టయితే ముఖ్యంగా నీరసానికి ఇది ముఖ్యమైనటువంటి ఔషధం, నడుము నొప్పికి ముఖ్యమైన ఔషధం, ఎక్కువగా చెమటలు పడుతుంటే ఈ ఔషధాన్ని తప్ప గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రైట్ లోయర్ చెస్ట్, ముఖ్యంగా వీపు వెనక భాగంలో కుడి చేతి వైపు ఎక్కువగా నొప్పిగా వస్తుంటే క్యాలికార్బ్ ఆలోచించాలి. తర్వాత ఈ రోజుల్లో ఎక్కువ మంది హైపోథైరాయిడ్, థైరాయిడ్, నాకు థైరాయిడ్ ఉంది థైరాయిడ్ ఉంది అంటారు. వాళ్ళ క్యాలికార్బ్ ముఖ్యమైన ఔషధం. బీపీ ముఖ్యమైన ఔషధం క్యాలికార్బ్. ఆస్తమా, తర్వాత ఫైబ్రాయిడ్ యూట్రస్, ఎక్కువగా మెన్సెస్ ధారాపాతంగా అవుతుంటే గడ్డలు ఉంటాయి, తప్ప ఇది ఆలోచించాలి. పొట్టలో అల్సర్, పెప్టిక్ అల్సర్. ఇది కాక శరీరం మీద సోరియాసిస్, చర్మవ్యాధి, కాలి పెద్ద నరం బాధ, సయాటికా. ఈ బాధలన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుని రోగపరంగానే కాకుండా రోగిపరంగా కూడా ఆలోచించి మనం క్యాలికార్బ్ ఎంపిక చేసి వాడుకోవచ్చు.
క్యాల్కేరియా కార్బ్ పిల్లలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల్లో వయసుకు తగ్గట్టుగా ఎదుగుదల మార్పులు కనిపించనప్పుడు క్యాల్కేరియా కార్బును వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది. థైరాయిడ్ వంటి లోపాలకు, వ్యాధి నిరోధకత తక్కువగా ఉన్నప్పుడు క్యాల్కేరియా కార్బును ఎంపిక చేసుకుని వాడుకోవాలి. క్యాల్కేరియా వ్యక్తులకు తలలో చెమటలు ఎక్కువగా పడుతుంటాయి, మలబద్ధకం ఉంటుంది, భయస్థులు, మెట్లెక్కితే ఆయాసం వచ్చేస్తుంటుంది, గుడ్లు, తీపి పదార్థాలను బాగా ఇష్టపడతారు. పిల్లలైతే వసపిట్టల్లాగా వాగుతుంటారు. ఈ ప్రత్యేక లక్షణాలను గుర్తుంచుకుని క్యాల్కేరియా కార్బును వాడుకుంటే ఆరోగ్యం భేషుగ్గా ఉంటుంది.